నేతలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, పదవుల్లో ఉంటారు, దిగిపోతూ ఉంటారు. కొందరు మాత్రమే ఎవరూ అందుకోలేనంత ఎత్తులో సింహబలులుగా ఎదుగుతారు. అలాంటి నేతల గురించి దశాబ్దాల పాటు మాట్లాడుకుంటాం. ఎన్నికల్లో గెలిస్తే పదవులొస్తాయి, జాగ్రత్తగా మసులుకుంటే మళ్లీ గెలుస్తారు. కానీ జనాన్ని తన వెంట నడిపించుకోవాలంటే పదవులతో పాటు నాయకత్వ లక్షణాలు కూడా అవసరం. భారతీయత అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కోట్లాది ప్రజల్ని ఒక్కటి చేసే శక్తి ఉన్న నాయకుడు లేకుండా కులాలు, మతాలు, భాషలుగా అనేక పాయలుగా ఉన్న సమాజాన్ని ఒక్క తాటిపై నడిపించడం అంత తేలికైన పని కాదు. అదే సమయంలో అభివృద్ధిలో దూసుకెళ్తున్న భారత్ వైపు ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయంటే అదేం చిన్న విషయం కాదు. నేటి రాజకీయాల్లో సుస్థిరంగా నిలబడాలంటే జనాన్ని మెప్పించే నిజాయితీ ఒక్కటే సరిపోదు, ఎదుటి పక్షాన్ని దెబ్బతీసే వ్యూహం కావాలి. సింహ బలుడుగా నిండైన శక్తితో నిటారుగా నిలబడే దృఢత్వం కూడా రావాలి. నేటి రాజకీయాల్లో అలాంటి ఏకైక శక్తి, అలాంటి విలక్షణ నేత నరేంద్ర modi. ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. ఈ దేశం చాలా మంది ప్రధానుల్ని చూసింది. కానీ ఈ 10 ఏళ్లకు గతానికి చాలా తేడా ఉంది. గతంలో కొందరు వ్యక్తులు ప్రధానులయ్యారు. ఇప్పుడు తనను తాను ఓ శక్తిగా మలుచుకున్న నేతే ప్రధానిగా ఉన్నారు. మన దేశంలోనే కాదు, సమకాలీన ప్రపంచంలోనే గొప్ప నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. modi ప్రపంచంలోనే గొప్ప నేత. దేశంలోని 100 కోట్ల ఓటర్లలో కనీసం 50 కోట్ల మంది modi కి ఓటేసే ఉంటారు. ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది ఓటేసి గెలిపించుకున్న నేత మరొక్కరు ఉండరు. modi 2.5 దశాబ్దాలుగా వివిధ పదవుల్లో ఉన్నారు. సీఎంగా, పీఎంగా తిరుగులేని నేతగా ఎదిగారు. 2014 నుండి నేటి వరకు ఎన్ని మైలురాళ్లు, ఎన్ని సంచలనాలు. నోట్ల రద్దు చెయ్యాలనుకున్నారు, చేశారు. జనం మారు మాట్లాడకుండా సపోర్ట్ చేశారు. కాశ్మీర్పై కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచమే ఆశ్చర్యపోయింది. తలాక్కి తలాక్ చెప్పారు. ముస్లిం మహిళలంతా సపోర్ట్ చేశారు. రామాలయం కట్టేశారు. కోట్లాది హిందువులు అబ్బురపడి చూశారు. సిఏఏ తెచ్చేశారు. ఇది మన దేశం, వీళ్లకే పౌరసత్వం అని క్లారిటీ ఇచ్చేశారు. ఒక్కటా రెండా, ఎన్ని సంచలన నిర్ణయాలు. దేశానికి మేలు జరుగుతుంది అనుకుంటే ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎన్ని విమర్శలున్నా ముందుకు సాగడమే, అనుకున్నది చెయ్యడమే. దేశాన్ని ఒకే ఒక్క మాటతో కదిలించే ఇలాంటి నేత మరొకరిని చూశామా? ఒక వివాదాస్పద అంశాన్ని తేల్చాలంటే ఏళ్ల తరబడి నాంచే నేతల్ని చూశాం. మనకెందుకులే అని పట్టించుకోకుండా కాలం గడిపే ప్రధానుల్ని చూశాం. కానీ దేశంలో దశాబ్దాలుగా పోగుపడి వీడని చిక్కుముడి లాంటి అంశాల్ని నెమ్మదిగా చక్కదిద్దుతున్న నేత modi ఒక్కరు మాత్రమే. ఇప్పుడు modi చిన్న పిలిపిస్తే చాలు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అవసరమైతే జనం రోడ్లపైకొస్తారు.
గంటలు మోగిస్తారు, ప్లేట్లు వాయిస్తారు, లైట్లు ఆపుతారు, క్యూలో నిలబడతారు, ఏదైనా చెయ్యమంటే చేస్తారు, ఆపమంటే ఆపేస్తారు. ఈ స్థాయిలో జనం నాడి పట్టుకుని జనాన్ని నడిపించే నేతను మరొక్కరిని చూశామా? ఈ 7 దశాబ్దాల్లో ఏ ఇష్యూ మీదైనా ప్రజల్ని ఒక్కతాటి మీదికి తెచ్చేంత శక్తి మరో నేతలో కనిపించలేదు అనేది వాస్తవం. దేశం ఒకప్పుడు బీజేపీ వర్సెస్ ఇతర పార్టీలుగా ఉండేది. ఇప్పుడు బీజేపీ కూడా కాదు, కేవలం modi మాత్రమే ఉన్నారు. modi మాత్రమే హిమాలయమంత ఎత్తున నిలబడి ఉన్నారు. అబ్ కీ బార్ modi సర్కార్ అంటున్నాం తప్ప బీజేపీ సర్కారు అనడం లేదు. పార్టీని మించి లార్జర్ దాన్ లైఫ్ పాత్రలా modi ఎదిగారు. ఒకప్పుడు నెహ్రూకు పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చినా అది నెహ్రూ ఒక్కడి క్రెడిట్ కాదు. కాంగ్రెస్ పార్టీలో బలమైన నేతలు, రాష్ట్రాల్లో ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడే నాయకులు అనేక మంది ఉన్నారు. అందరి ఇమేజ్ కలిసి కాంగ్రెస్ కు సీట్లు సంపాదించి పెట్టేది. కానీ ఇప్పుడు modi తప్ప బీజేపీలో మరో నేత ఆ స్థాయిలోనే కాదు, ఆయనకు దరిదాపుల్లో కూడా లేరు. రాష్ట్రాల్లో లీడర్లు ఉన్నా లేకున్నా వరుసగా అన్ని రాష్ట్రాల్లో అధికారాన్ని తెస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో కమలం పతాక ఎగరేస్తున్నారు. రాజకీయాలపై అందరికీ ఓ అభిప్రాయం ఉంటుంది, నేతలపైన మనకు అంచనా ఉంటుంది. ఇక ఇష్టాయిష్టాలు, భిన్నాభిప్రాయాలు ఇవన్నీ పక్కన పెట్టి modi ని ఒక పొలిటికల్ క్యారెక్టర్ గా విశ్లేషించినప్పుడు, ఆయన పొలిటికల్ జర్నీని పరిశీలించినప్పుడు modi ప్రత్యేకత మనకు అర్థమవుతుంది. రాజకీయాల్లో modi సింహబలుడు. ఎవరు నిత్యం యుద్ధం చేస్తారో, ఎవరు జనంలో ఉంటారో, ఎవరు నిశ్శబ్ద యోధుల్లా ముందుకు సాగుతారో వాళ్ల వెంటే జనముంటారు. జనమెప్పుడు ఓ ఫైటర్ను కోరుకుంటారు. జనమెప్పుడు శక్తివంతమైన నాయకుడి కోసం చూస్తారు. నిరంతరం జనం మధ్య ఉండి జనం కోసం పనిచేస్తూ తనకు తిరుగు లేకుండా చేసుకునే సత్తా ఉన్న నేతకే జనం నీరాజనాలు పడతారు. నాయకుల్లో ప్లస్లు మైనస్లు ఖచ్చితంగా ఉంటాయి. గెలుపోటములు కూడా సహజంగానే వస్తూ ఉంటాయి. కానీ పట్టుదలగా నిలబడే వారి వెంట జనం ఉంటారు. కానీ ఏ కోణంలో చూసినా అడుగడుగునా రాజీ పడని వ్యక్తిత్వం modi లో కనిపిస్తుంది. వ్యక్తిగా modi ని కొందరు అభిమానించొచ్చు, మరికొందరు వ్యతిరేకించొచ్చు. కానీ modi ని విస్మరించడం సాధ్యం కాదు. రాజకీయాల్లో రాణించడం అంత తేలిక కాదు. సామాన్యుడి నుండి బలమైన నేతగా ఎదిగిన వాళ్ళు కొందరుంటారు. బలమైన కుటుంబ నేపథ్యం ఉండి విఫలమైన వాళ్ళు ఉంటారు. రాజకీయ నేతగా ఎదగాలంటే కొన్ని లెక్కలు తెలుసుండాలి, ప్రజల నాడి పట్టగలిగి ఉండాలి, ప్రత్యర్థులు సన్నిహితులను బ్యాలెన్స్ చేసే వ్యూహమేదో తెలియాలి, అవసరమైన చోట కఠినంగా ఉండాలి, లేదా ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవాలి. ఎప్పుడే నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుందో అంచనా వేయగలగాలి. అప్పుడే రాజకీయాల్లో ఎదుగుతారు. 1970లో రాజకీయాల్లోకొచ్చారు modi. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మొదలైన కెరీర్లో 2001 నుండి దాదాపు 13 ఏళ్ల పాటు గుజరాత్ సీఎంగా, 2014 నుండి 10 ఏళ్ల పాటు ప్రధానిగా, మరో టర్మ్ ప్రధాని కానున్న నేతగా, ఓ సింహ బలుడిగా తనను తాను మలుచుకున్న తీరు అసామాన్యంగా కనిపిస్తుంది. కాలం తనకు కావలసిన నేతల్ని తయారు చేసుకుంటుంది. కానీ ఆ నేతగా ఎదిగే ముందు ఎన్నో పరీక్షలు చూడాల్సుంటుంది.
వాటిని దాటుకొని ముందుకు వచ్చిన వాడే విజయ పతాక ఎగరేస్తాడు. కొందరు నేతల ప్రయాణాన్ని గమనిస్తే ఈ అంశం స్పష్టంగా కనిపిస్తుంది. తాను నమ్మింది అనుసరిస్తూ ముందుకు సాగే నేతల్నే జనమూ నమ్ముతారు. అధికారం అంత తేలిగ్గా రాదు, వచ్చిందాన్ని నిలబెట్టుకోవడం అంత తేలిక కాదు. ఈ విషయంలో modi స్పష్టంగా ఉన్నారు. modi భావజాలాన్ని ఏకీభవించొచ్చు, వ్యతిరేకించొచ్చు, కానీ ఒక ప్రధానిగా ఆయన పనితీరును ఒప్పుకొని తీరాల్సిందే. 10 ఏళ్ల క్రితం దేశంలో modi హవా మొదలైంది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నరేంద్ర modi నిరంతరం జనానికి కనెక్టెడ్ గా ఉంటూనే ఉన్నారు. ఎక్కడా తడబడలేదు, ఎక్కడా విశ్రమించలేదు. దేశంపై అత్యంత ప్రభావం చూపే అనేక అంశాలపై సాహసోపేతమైన అడుగులతో ముందుకు సాగుతున్నారు modi. ఇప్పుడు వికసిత భారత్ నా లక్ష్యమంటూ 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. వర్తమానం, భవిష్యత్తు ఈ రెండింటి విషయాల్లో దేశానికో స్పష్టత ఇస్తున్నారు. అంటే ఓ పక్క సామాజిక అంశాలు, మరో పక్క కొత్త చట్టాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో ఒక ప్రధాని ఎంత చురుగ్గా పనిచేయగలరో జనానికి స్పష్టంగా తెలిసిపోతోంది. రాజకీయమంటే రాజకీయమే. ఇక్కడ వ్యూహాలుంటాయి, ప్రతి వ్యూహాలుంటాయి, ఎత్తులకు పై ఎత్తులుంటాయి, దెబ్బ తీయడాలు ఉంటాయి. ఏదీ వ్యక్తిగతం కాదు, అంతా కేవలం రాజకీయమే. అందుకే modi ఎక్కడా వెనక్కు తగ్గడం లేదు. అవతలి పార్టీని బలహీనపరిచినా, అవకాశాల్ని అందిపుచ్చుకొని తన బలం పెంచుకున్నా అన్ని రాజకీయ వ్యూహాల్లో భాగమే. ఇప్పుడు modi ముందు శరణంటే తప్ప ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా నిలబడే పరిస్థితి లేదు. ఈ స్థాయి, ఇంతటి శక్తి modiకి తేలిగ్గా వచ్చినవి కావు. modi 24 గంటలు కష్టపడుతున్నారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ఒకరోజు యుద్ధ విమానాన్ని నడుపుతారు, మరో రోజు స్కూబా డైవింగ్ అంటారు, జూలో సింహాల్ని పలుకరిస్తారు, అంతలోనే ప్రజలతో మమేకమవుతారు. రోడ్ షోలు, అభివృద్ధి కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా గడుపుతారు. ప్రధానులంటే ఇలా కూడా ఉంటారా అనేలా modi పనితీరు కనిపిస్తుంది. తాను కష్టపడటమే కాదు, పార్టీలోని ఇతర నేతల్ని కూర్చోనివ్వడం లేదు. జాతీయ నేతల నుండి రాష్ట్రాల అధ్యక్షుల వరకు అందర్నీ పరిగెత్తిస్తున్నారు. నిరంతరం పార్టీ కార్యక్రమాలతో జనానికి చేరువగా ఉండేలా ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేస్తున్నారు. సామాన్యుడికైనా రాజకీయ నాయకుడికైనా ఒక స్పెసిఫిక్ లక్ష్యం, ఎజెండా ఉండాలి. అప్పుడే పనితీరుకు డైరెక్షన్ ఉంటుంది, దానికి ప్రజల్లో గుర్తింపు దక్కుతుంది. modi సరిగ్గా ఇదే ధోరణిలో నడుస్తున్నారు. అందుకే వచ్చే ఎన్నికల్లో 400 మైలురాయిని సెట్ చేసుకోగలిగారు. దానికి అవసరమైన పరిశ్రమ చేస్తున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ప్రధాని modiకి ఇది బాగా వర్తిస్తుంది. దేశంలో తిరుగులేని నేతగా ఎదిగినప్పుడే ప్రపంచ వేదికలపై గుర్తింపు దక్కుతుంది. ఇప్పుడు modi యోగా చేయమంటే అమెరికా నుండి ఆఫ్రికా వరకు ఆసనాలేస్తాయి. దీపావళి జరుపుకోమంటే సిడ్నీ నుండి న్యూయార్క్ వరకు దీపాలు వెలుగుతాయి. జై శ్రీరామ్ అంటే ప్రపంచమంతా రాముడికి పూజలు చేస్తుంది. అరబ్ దేశాల్లో కూడా ఆలయాలు కడతారు.
ఒకప్పుడు భారత్ టచ్ మీ నాట్లా ప్రపంచంలో ఏం జరిగినా పెద్దగా పట్టించుకునేది కాదు. తటస్థ వైఖరితో సైలెంట్ గా ఉండిపోయేది. కానీ ఇప్పుడు భారత్ ఒకనాటి నిశ్శబ్ద భారత్ కాదు. మనకు అభిప్రాయం ఉంది, దానికో విలువ ఉంది, మన మాటకో శక్తి ఉంది, అది యుద్ధాల్ని ఆపుతుంది. అందుకే అగ్రరాజ్యాల నుండి పొరుగునున్న చిన్న దేశాల వరకు భారత్ పలానా అంశంపై ఎటువైపు ఉందని చూస్తున్నాయి. అదే ఈ 10 ఏళ్లలో వచ్చిన మార్పు. ప్రపంచ దేశాల్లో భారత్కు యాక్సెప్టెన్సీ పెరిగింది. ఇదంతా modi పాలనా కాలంలో వచ్చిన మార్పు అనేది స్పష్టం. రష్యా ఉక్రెయిన్ వార్ నుండి ఇజ్రాయెల్ పాలస్తీనా దాడుల వరకు ప్రతి సందర్భంలో భారత్ స్పష్టంగా ఉంది. తన వైఖరేమిటో సూటిగా చెప్పింది. రష్యా ఉక్రెయిన్ వార్ ఆపడంలో మోదీది కీలక పాత్ర. ప్రో ఇజ్రాయెల్ స్టాండ్ తీసుకున్నారు. చైనా అహంకారం అణిచివేశాం. పాకిస్తాన్కు తిరుగులేని సమాధానం చెప్తున్నాం. మాల్దీవ్స్ ను సింపుల్ గా చావు దెబ్బ కొట్టారు. ఇలా ఏ విషయంలో అయినా అగ్రెసివ్ స్టాండ్ తీసుకుంటారు modi. అందుకే ఇప్పుడు ప్రపంచంలో ఏం జరిగినా modi వైపు చూస్తున్నారు. ఒకప్పుడు ప్రపంచంలో కీలక నేతలుగా అమెరికా అధ్యక్షుణ్ణి, రష్యా పుతిన్ని భావించేవారు. చైనా అధినేత, బ్రిటన్ ప్రధాని, యూరప్ దేశాధినేతలు తర్వాతి వరుసల్లో ఉండేవారు. కానీ ఇప్పుడు ఇంట బయట modi పేరే వినిపిస్తోంది. అందుకే modi దేశ రాజకీయాల్లో సింహబలుడు, ప్రపంచ నేతల్లో బాహుబలుడు, ప్రజాదరణలో తిరుగులేని త్రివిక్రముడు, 100 కోట్ల భారతీయులకు మంత్రించిన నరేంద్రుడయ్యారు. సింపుల్ గా చెప్తే ట్రంప్, బైడెన్ల కంటే నరేంద్ర modi సాధించిన విజయాలు, ప్రజాదరణ ఎక్కువ. అమెరికాకు స్టేట్ గెస్టుగానే కాదు, మరే ప్రధాని తిరగనన్ని విదేశాలు చుట్టేశారు. భారత్తో సంబంధాలు పెంచి తనదైన దౌత్య వైఖరిని అమలు చేస్తున్నారు modi. ఒకనాడు నెహ్రూ మాటకు అంతర్జాతీయ సమాజంలో గౌరవం ఉండేది. ఇప్పుడు అంతకంటే గొప్పగా భారత్ను ప్రపంచ దేశాల ముందు నిలబెడుతున్నారు ప్రధాని నరేంద్ర modi. ఓ పక్క దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, ప్రత్యర్థులపై తిరుగులేని పైచేయి సాధిస్తూ అజాత శత్రువుగా ఎదగడం, దౌత్యపరమైన వ్యూహాలు, దూకుడు నిర్ణయాలతో శత్రు దేశాల నోళ్లు మూయించడం ద్వారా ఇంటా బయట తానే అనిపించుకున్నారు modi. అందుకే అంతర్జాతీయ సమాజం modi ని అనేక సార్లు గౌరవించుకుంది. America Legion of Merit Award, France Legion of Honour, Greece Order of Honour, Saudi Arabia Order of King Abdul Aziz Al Saud, UAE Order of Zayed, Russia Order of Saint Andrew లాంటి సత్కారాలతో గౌరవించాయి. ఇక South Korea Seoul Peace Prize, UNO Champions of the Earth అవార్డుతో పాటు Indian of the Year, Asian of the Year లాంటి అవార్డులు కూడా పలు సందర్భాల్లో అందుకున్నారు. కేవలం అమెరికా అధ్యక్షుడి వైపు మాత్రమే ప్రపంచం చూసే కాలం నుండి ఇప్పుడు modi సలహా కోసం, modi దౌత్యం కోసం, modi మాట కోసం, modi సహాయం కోసం ప్రపంచ దేశాలు చూసే వరకు వచ్చాయి. యుద్ధాలు ఆపాలన్నా, దేశాల మధ్య వైషమ్యాలు కరిగిపోవాలన్నా భారత్ కూడా తమ వంతు పాత్ర పోషించే వరకు వచ్చింది. ఇదంతా అంత తేలిగ్గా జరిగిన అద్భుతం కాదు. ఇటు దేశ ప్రజల్ని తన పనితీరుతో, తన నిబద్ధతతో, నిర్మాణాత్మక విధానాలతో మంత్రించిన నరేంద్రుడు అటు అంతర్జాతీయ వేదికలపైన కీలక సందర్భాల్లో అంతే దృఢంగా నిలబట్టం ద్వారానే ఇది సాధ్యమైంది. modi రాజకీయంగా ఎదగడానికి, ప్రపంచ వేదికలపై భారత్కు ప్రాధాన్యం దక్కడానికి ప్రధాని modi పనితీరే ప్రధాన కారణం. నినాదప్రాయమైన నేతగా కాకుండా ఆచరణే జీవితంగా ఎదిగిన నేత modi. అందుకే ఆయన మాటకు ఇంత విలువ. చిత్తశుద్ధితో కష్టపడే తత్వమే modi ప్రజాదరణను చెక్కు చెదరకుండా కాపాడుతోంది. modi బ్రాండ్ ఇమేజ్ కు చాలా కారణాలుండొచ్చు, కానీ సిద్ధాంతాలకు, పార్టీలకు, కులమత ప్రాంతాలకు అతీతంగా యూనివర్సల్ లీడర్గా modi ఎదగడానికి ప్రధాన కారణం ఆయన పనితీరుతో అందరూ కనెక్ట్ కావడమే. modi ప్రధానైన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం స్వచ్ఛ భారత్. ఆయన ప్రముఖ పర్యాటక ప్రదేశాలకు వెళ్లినా, అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నా, వీలైనప్పుడల్లా స్వచ్ఛ భారత్ స్ఫూర్తి రగిలించేలా పనిచేస్తారు. ఏమాత్రం మొహమాట పడకుండా కష్టపడతారు. అదే సమయంలో మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని నిజం చేయడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. modi యాక్టివ్ పీఎం నేరుగా ప్రజల్లోకి వెళ్తారు. ఆయా ప్రాంతాలకే ప్రత్యేకమైన వస్తువుల్ని స్వయంగా మార్కెటింగ్ చేస్తారు. సోషల్ మీడియాలోనూ వాటి గురించి మాట్లాడతారు. చివరకు మన్ కీ బాత్ లోనూ లోకల్ హీరోస్ గురించి మాట్లాడతారు. ఇలా చేసే ప్రతి పనిలో స్ఫూర్తిని రగిలించడం, కలిగించడం modiకే సాధ్యం. modi అత్యంత సాధారణ జీవనం గడిపారు. బాల్యంలో పస్తులు పడుకున్న రోజులున్నాయి. ఒకప్పటి చాయ్వాలా ఇప్పుడు ప్రధానిగా అత్యున్నత స్థాయిలో ఉన్నారు. జీవితంలో కింద నుంచి పైకొచ్చారు కాబట్టే ప్రధానిగా సామాన్యుడి కోణం నుండే ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. కష్టపడి పనిచేస్తే ఫలితం అదే వస్తుందని కేవలం చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నారు modi. ఇతర నేతల్లాగా కేవలం హితబోధ చేయడం కాదు, తాను స్వయంగా చేసి చూపించడం modi స్టైల్. అందుకే ఆయన ప్రసంగాలకు ఇంతటి పదును, ఆయన మాటలకు అంతటి శక్తి. అధికారిక కార్యక్రమాలైనా అనధికారిక పనులైనా modiలో ఎక్కడా అలసట కనిపించదు. ఎంత పనిచేసినా మరింత ఉత్సాహంతో కనిపిస్తారు. విస్తృతంగా పర్యటిస్తారు, ప్రపంచాన్ని చుట్టేస్తారు. కేవలం ఎన్నికల సమయంలోనే ఇతర నేతలు టూర్లేస్తే modi 365 రోజులు జనాల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. ప్రధానిగా 10 ఏళ్ల కాలం పూర్తి చేసుకున్న modi ఒకే ఒక్క రోజు తన బాధ్యతల నుంచి విరామం తీసుకోలేదంటే అదాయన నిబద్ధతకు నిదర్శనం. ప్రధానిగా లక్షద్వీప్లో పర్యటించిన modi బీచ్లో కూర్చున్న ఫోటోతోనే ఆ దీవులకు పర్యాటకుల్ని పెంచగలిగారు. గుజరాత్లో స్కూబా డైవింగ్ చేసిన modi ఏకకాలంలో సాంస్కృతిక వారసత్వాన్ని, సాహసాన్ని సమన్వయం చేయగలిగారు. ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించగలిగారు. సుఖోయ్ యుద్ధ విమానాల్ని నడిపినా, మంచుకొండల్లో సైనికుల మధ్య గడిపినా, దేశానికో సంకేతం, ఓ సూచన, ఓ భరోసా ఇవ్వడం modiకే సాధ్యం. ఎవరు ఏమనుకున్నా తన పనితీరు మార్చుకోని modi పొగిడినా తిట్టినా దేనికి స్పందించరు. తానేం చేస్తున్నానో తనకు తెలుసనే క్లారిటీ ఆయనకుంది. ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకుంటూ తనను తాను మలుచుకుంటారు. అందుకే ఆయన ప్రజానేతగా ఎదిగారు. ఒక ప్రధాని అంత కష్టపడుతున్నప్పుడు సామాన్యుడిగా మనం పడే కష్టం పెద్ద లెక్కల్లోకి రాదని, మరింత పనిచేయొచ్చని ప్రతి దేశ పౌరుడు అనుకునేలా చేయడమే modi సాధించిన విజయం. modi యువనేతేమీ కాదు, 70 ఏళ్లు పైబడిన నేత. కానీ యూత్తో ధీటుగా పనిచేసే శక్తి అయింది. modi పనితీరులాగానే ఆయన ఆలోచనలు కూడా భిన్నంగా ఉంటాయి. యోగాకు కార్పొరేట్ సక్సెస్ కు లింకు పెట్టగలరు. రాజకీయ వ్యూహాల్ని దైనందిన జీవితంతో పోల్చగలరు. ఏం చేసినా ప్రజల్ని ఆకట్టుకోగలరు. ఈ వర్కింగ్ స్టైలే modiని ప్రత్యర్థులకు అందనంత ఎత్తులో నిలబెడుతోంది. modi పరీక్షపై చర్చ అంటే ఈయన కొత్తగా విద్యార్థులకు చెప్పే కిటుకులేంటి అని అందరూ అనుకున్నారు. కానీ ఏటా ఆ కార్యక్రమానికి నమోదు చేసుకునే విద్యార్థుల సంఖ్య పెరుగుతూనే ఉంది. modi మంత్రానికి జనం మామూలుగా కనెక్ట్ అవ్వలేదు. హఠాత్తుగా పెద్ద నోట్లు రద్దు చేసినా, అప్పటిదాకా ఉన్న పన్నులన్నీ రద్దు చేసి జీఎస్టీ తెచ్చినా ప్రజలందరూ modi నిర్ణయాలు స్వాగతించారు. డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి గంటల కొద్ది క్యూలో నిలబడ్డారు. modi ఏం చేసినా ప్రజల మంచికే చేస్తారని విశ్వసించారు. జీఎస్టీ కారణంగా ఆదాయం తగ్గిపోతుందని రాష్ట్ర ప్రభుత్వాలు గగ్గోలు పెట్టినా ప్రజలు మాత్రం పన్నుల భారం తప్పుతుందని సంతోషించారు. modi వచ్చాక జాతీయవాదం పెరగడం మొదలైంది. అంతకుముందు కేంద్రం ఏం చేసినా రాష్ట్రం కోణంలో ఆలోచించిన ప్రజలు కూడా modi ప్రధానయ్యాక మాత్రం మొదట దేశానికి ఏది మంచో అదే కోణంలో ఆలోచిస్తున్నారు. ఇదంతా మాటల గారడితో కుదిరేది కాదు. కష్టపడే తత్వం, ఆ కష్టం వెనుకున్న నిజాయితీ, ఆ నిజాయితీకి పునాది లాంటి దేశభక్తి, ఇదే modi సాధించుకున్న విశ్వసనీయత. అందుకే ఆయన అమెరికా నుంచి గల్ఫ్ దాకా, ఇంగ్లాండ్ నుంచి వెస్టిండీస్ దాకా ఎక్కడికెళ్లినా అక్కడ ఘన స్వాగతం లభించింది. ప్రధానిగా దేశ ప్రజల్లో ఎంత స్ఫూర్తి నింపారో విదేశాలకు వెళ్లినప్పుడు ఎన్ఆర్ఐల్లోనూ అంతే స్ఫూర్తి నింపడం modi ప్రత్యేకత. modiకి ప్రజల్లో ఉన్న ఆదరణే ఆయన్ను ప్రపంచం ముందు బాహుబలిగా నిలిపింది. ఒకప్పుడు వీసా కూడా ఇవ్వని అమెరికా ప్రధానయ్యాక గ్లోబల్ లీడర్గా గుర్తించిందంటే అది సామాన్యమైన విషయమేమీ కాదు. లక్ష్యాలు నిర్దేశించుకోవడానికి సందేహించకూడదు. ఇదే ప్రధాని modi చెప్పే మాట. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ అయ్యాక దృష్టి దానిపై పెడితే ఖచ్చితంగా ఫలితం వస్తుందని జనం నమ్మేలా చెప్పగలగడమే modi ప్రత్యేకత. ఇదే దేశంపై modi ప్రయోగించిన మంత్రం. రాజకీయ నాయకుడిగా వ్యూహాత్మకంగా ఎదురులేని నేతగా ఎదగడమే కాకుండా జనాన్ని ఒక్క గీత మీద నిలబెట్టి భారత జాతికి నాయకుడిగా వికసిత్ భారత్ వైపు నడిపించే పనిలో ఉన్నారు modi. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.